ఐబొమ్మ రవిని నాలుగోసారి కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. పోలీసుల విచారణలో కీలకమైన విషయాలు బయటపడుతున్నాయి. హెచ్డి సినిమా పైరసీపై ఎట్టకేలకు నోరు విప్పాడు ఐ బొమ్మ రవి. క్యూబ్ నెట్వర్క్ ని కూడా హ్యాక్ చేశాడు ఐ బొమ్మ రవి. శాటిలైట్ లింక్ నుంచి హెచ్డి ఫార్మేట్ లో రికార్డ్ చేసినట్లుగా గుర్తించారు. సినిమాల్ని టెలిగ్రామ్ లో విక్రయించాడు రవి. పైరసీ లింక్ అప్లోడ్ చేసి వంద నుంచి మూడు వందల డాలర్స్ వరకు వసూలు చేసినట్లుగా గుర్తించారు. హిట్, తండేల్, కిష్కిందకాండ చిత్రాల్ని శాటిలైట్ లింక్ ద్వారానే పైరసీ చేశాడు ఐ బొమ్మ రవి. ఐ బొమ్మ రవిని నాలుగోసారి కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. పోలీసుల విచారణలో కీలకమైన విషయాలు బయటపడుతున్నాయి. హెచ్డి సినిమా పైరసీపై ఎట్టకేలకు నోరు విప్పాడు ఐ బొమ్మ రవి. క్యూబ్ నెట్వర్క్ ని కూడా హ్యాక్ చేశాడు ఐ బొమ్మ రవి. శాటిలైట్ లింక్ నుంచి హెచ్డి ఫార్మేట్ లో రికార్డ్ చేసినట్లుగా గుర్తించారు. సినిమాలను టెలిగ్రామ్ లో విక్రయించాడు రవి. పైరసీ లింక్ అప్లోడ్ చేసి వంద నుంచి మూడు వందల డాలర్ల వరకు వసూలు చేసినట్లుగా గుర్తించారు. ఇక హిట్, తండేల్, కిష్కిందకాండ చిత్రాలను శాటిలైట్ లింక్ ద్వారానే పైరసీ చేశాడు ఐ బొమ్మ రవి. మా ప్రతినిధి రంజిత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. రంజిత్, ఇప్పటికే మూడు సార్లు కస్టడీకి తీసుకున్న పోలీసులు పదకొండు రోజుల పాటు విచారించడం జరిగింది. అయినా పోలీసులకి కావలసిన సమాచారాన్ని మాత్రం రాబట్టలేకపోయారు. మరి ఈసారి విచారణ ఏ విధంగా జరుగుతోంది? ఇప్పుడైనా రవి నోరు విప్పుతున్నాడా?
అంటే దాదాపు ఇప్పటికీ రెండు దఫాలుగా కస్టడీ పూర్తయినప్పటికీ పోలీసుల విచారణకు ఆయన పెద్దగా సహకరించని పరిస్థితి ఉంది. కానీ మూడోసారి కస్టడీలోకి ఇచ్చిన తర్వాత ఆయనే కొన్ని వివరాలను పోలీసులకు చెప్పాడు. ఇక్కడ ప్రధానంగా ఆయన ఏదైతే ఇక్కడ పైరసీ రాకెట్ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో ఉన్నటువంటి కాంటాక్ట్స్ పై కూడా ఆయన ఈరోజు నోరు విప్పారు. ఇక్కడ గతంలో ఇదే సిసిఎస్ పోలీసులు అరెస్ట్ చేసినటువంటి అశ్విన్ కావచ్చు, సెంధిల్ కుమార్ ఏదైతే తమిళ్ డాట్ కామ్కి సంబంధించినటువంటి వ్యక్తులు గతంలో సిసిఎస్ పోలీసులకు పట్టుబడ్డారో ఈ వ్యక్తులందరితో కలిసి ఫేక్ ఐడీల ద్వారా కూడా ఇక్కడ పైరసీ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులతో కూడా ఒక టెలిగ్రామ్ ఛానల్ నిర్వహిస్తున్నట్టు చెప్పాడు. సో ఏదైతే ఐ ఏదైతే హెచ్డి హబ్ అన్నటువంటి ఈ టెలిగ్రామ్ ఛానల్ వేదికగానే ఈ పెద్ద ఎత్తున ఈ సినిమాలకు సంబంధించినటువంటి ఈ పైరసీ చేసిన తర్వాత ఇక్కడ క్యూబ్ ద్వారా కూడా ఏదైతే శాటిలైట్ పర్మిషన్ వచ్చిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో దాన్ని హ్యాక్ చేసి అదే హెచ్డి ఫార్మాట్లో ఆ సినిమాల్ని కూడా పైరసీ చేస్తున్నట్టు గుర్తించారు. ఇక్కడ చిన్న సినిమాలకైతే దాదాపు వంద నుండి వంద యాభై డాలర్లు ఇస్తున్నారు. పెద్ద సినిమాలు అయితే దాదాపు మూడు వందల డాలర్లకు కూడా ఆయన హెచ్డి ఫార్మాట్లో ఈ సినిమాలన్నింటినీ కూడా ఈ టెలిగ్రామ్ ఛానల్లో పెడుతున్నట్టు గుర్తించారు. ప్రధానంగా ఇక్కడ ఏదైతే పైరసీ నెట్వర్క్తో మొదటి నుంచి కూడా సిసిఎస్ పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే అంతర్జాతీయ పైరసీ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులతో ఐబొమ్మ రవికి చాలా సన్నిహిత పరిచయాలు అని చెప్పారు. కానీ రెండు సార్లు కస్టడీలో ఆయన పెద్ద విచారణకు సహకరించినప్పుడు మాత్రం ఈరోజు ఆయనను మూడోసారి కస్టడీలోకి తీసుకున్న వెంటనే వాటన్నిటికీ సంబంధించిన అంశాలపై నోరు విప్పాడు. ఇక్కడ ఏదైతే హెచ్డి హబ్ ద్వారా ఏదైతే ఈ పైరసీ జరుగుతున్నటువంటి అన్ని అంశాలపై కూడా ఆయన ఈరోజు సిసిఎస్ పోలీసుల విచారణలో కొన్ని కీలక విషయాలు చెప్పాడు. ఇక్కడ హెచ్డి హబ్కి సంబంధించిన ఈ టెలిగ్రామ్ ఛానల్ ద్వారానే కొంతమంది ఫేక్ ఐడీలు పెట్టుకొని ఈ మొత్తం పైరసీ అంతా కూడా ఏదైతే క్యూబ్ ద్వారా శాటిలైట్ హ్యాక్ చేసిన తర్వాత ఏదైతే ట్రాక్ చేస్తున్నటువంటి సినిమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ హెచ్డి హబ్ ఛానల్ ద్వారానే కూడా ఇక్కడ ఉన్నటువంటి అంతర్జాతీయ పైరసీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొన్ని డాలర్లకు ఆయన విక్రయిస్తున్నట్టుగా కూడా గుర్తించారు. సో ఇక్కడ ఆయన ఏదైతే బెట్టింగ్ యాప్కి సంబంధించిన దాని ద్వారానే పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించినప్పుడు మాత్రం ఈ పైరసీకి సంబంధించిన మూలాలపైన ప్రధానంగా సైబర్ క్రైమ్ పోలీసులు దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే ఈ క్యూబ్ లాంటిది హ్యాక్ చేస్తున్నారో ఆ హ్యాక్ చేసేటువంటి వ్యక్తులు ఎలాంటి టెక్నాలజీని వినియోగిస్తున్నారు, వీరి బయట ఎవరి అండదండలతో ఇదంతా చేస్తున్నారు అటువంటి అంశంపై మొదట ఆయన వద్ద నుంచి వివరాలు రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఆయన రెండు సార్లు కస్టడీలో కూడా పోలీసులకు సహకరించని పరిస్థితి ఉంది. కానీ ఈ రెండు సార్లు కస్టడీలో ఆయనను విచారించడం ద్వారా కొంత టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే సేకరించారో ఆ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా ఆయన ముందు పెట్టి విచారించేటువంటి క్రమంలోనే ఈ హబ్కు సంబంధించినటువంటి హెచ్డి హబ్కు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఆయన విచారణలో ఒప్పుకున్నట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు ఆయన కొన్ని కీలక విషయాలు ఇప్పుడు దర్యాప్తులో బయటకు వస్తున్నాయి కాబట్టి దాని ఆధారంగా ఇంకా ఫర్దర్గా ఆయనకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా రాబట్టబోతున్నారు. ప్రధానంగా ఇక్కడ గతంలో సైబర్ క్రైమ్ పోలీసులు ఇక్కడ పైరసీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే అరెస్ట్ చేశారో ఆ వ్యక్తులతో ఈయనకు ఉన్నటువంటి పరిచయాలు, తమిళ సంబంధించిన డాట్ కామ్ దాని ద్వారా కూడా ఇక్కడ సెంథిల్ కుమార్ అన్నటువంటి వ్యక్తితో ఆయన వేరే ఫేక్ ఐడి ద్వారా కాంటాక్ట్లో ఉన్నాడు. ఆ తర్వాత అశ్విన్ ఎవరైతే గతంలో సైబర్ క్రైమ్ పోలీసులకు పట్టుబడ్డాడో అతని ద్వారా కూడా ఆయన కాంటాక్ట్లో ఉన్నారు. సో ఇలా అంతర్జాతీయ పైరసీ రాకెట్ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులతో అంతా కూడా ఒక టెలిగ్రామ్ ఛానల్ వేదికగా ఈ పైరసీ చేసిన దాన్నంతా కూడా హెచ్డి ప్రింట్ రూపంలో చేయడం ద్వారా కూడా పెద్ద ఎత్తున డబ్బులు విక్రయించడం ద్వారా కూడా వాటన్నింటినీ కూడా ఇలాంటి ఐబొమ్మ కావచ్చు, బప్పం, Telugu Tamil dot com, movie rules లాంటి దాంట్లో కూడా తాము అప్లోడ్ చేస్తున్నామన్నటువంటి విషయాలు చెప్తున్నారు.
Right Ranjith,
కాబట్టి ఇప్పుడు ఈ పైరసీ నెట్వర్క్ పైన కూడా ప్రధానంగా సైబర్ క్రైమ్ పోలీసులు ఆయన వద్ద నుంచి వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు.
right, thank you Ranjith.